నిరీక్షిస్తూనే ఉండండి సార్ కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థి అయిన డాక్టర్ వి నరేందర్ రెడ్డి సార్ ఆఫీస్ నుండి మాట్లాడుతున్నామండి చెప్పండి సార్ ఫిబ్రవరి ట్వంటీ సెవెంత్ రోజు జరిగే పోలింగ్ లో డాక్టర్ వి నరేందర్ రెడ్డి సార్ గారికి మొదటి ప్రాధాన్యత ఇవ్వవలసిందే కోరుతున్నాం ప్రయత్నం చేస్తున్నాం సార్ ఎందుకు సార్ వారు కేవలం వారి వారిది కాలేజ్ ఉన్నది కదా ఏం కాలేజీ ఆల్ఫోన్ జూనియర్ కాలేజ్ అన్ననే మా కూతురు చదివింది మా కూతుర్ని చదివినప్పుడు సార్కు ఏదైనా రిక్వెస్ట్ అంటే మా పాపను బ్రాంచ్ చేంజ్ చేయడానికి దానికోసం అని నాలుగు సార్లు వస్తే ఒకసారి కూడా సార్ అపాయింట్మెంట్ ఇవ్వలే సార్ లోకి మమ్మల్ని రానియలే ఏ పేద విద్యార్థికి ఆయన ఎప్పుడు పది రూపాయలు డిస్కౌంట్ ఇవ్వాలి హలో సార్ ఆయన కార్పొరేట్ కాలేజీ కోసం రాజకీయం పనిచేయడు ఓకేనా ఇప్పుడు నేను చెప్పింది మీరు ఫీడ్బ్యాక్ చెప్తారా లేకపోతే మీరు పెట్టే సత్తిని ఊరుకుంటారా ఫీడ్బ్యాక్ చెప్పండి సార్ ను మంచిగా కాలేజ్ నడుపుకోమనండి సార్ రాజకీయాలు వంచారు సార్ మీరు ఎప్పుడు ఎవరికి డిస్కౌంట్ ఇవ్వలేదట ఎవరు వస్తే ఫోన్ ఎత్తలేదట ఏ తల్లిదండ్రులు వచ్చినా మీరు చక్కగా రెస్పాన్స్ కాలేదట ఇక మీరు ఎమ్మెల్సీ ఏం చేస్తారు సత్తా వద్దు ఊకోండి అని ఓకేనా ఓకేనమ్మా వీక్షిస్తూనే ఉండండి మానేటి న్యూస్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ మానేటి న్యూస్